RK news కి స్వాగతం. జయశంకర్ నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలో జరిగిన ఒక ప్రత్యేక కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ వి బాలకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రొఫెసర్ మాట్లాడుతూ అన్ని దానాల కన్నా విద్యాదానం గొప్పదని అన్నారు. గ్రామీణ ప్రాంతంలో ఇంజనీరింగ్ కళాశాలను స్థాపించి గత మూడు దశాబ్దాలుగా దిగ్విజయంగా నడుస్తున్నాయని కళాశాల చైర్మన్ కెఎస్ రవికుమార్ను ప్రత్యేకంగా అభినందించారు. మన విద్యా వ్యవస్థలో ఎన్నో మార్పులు తీసుకురావాలని, పారిశ్రామిక రంగానికి అనుసంధానం పరచాలని అవసరం ఉందని తెలిపారు. భారతదేశ రిపీట్ భారతదేశ జనాభాలో యాభై శాతం పైగా జనాభా ఉన్నారని, సాంకేతిక నైపుణ్యం పెంచుకోవడం ద్వారా ప్రపంచాన్ని శాసించే స్థాయికి ఎదగగలుగుతారని అన్నారు. భారతదేశం అభివృద్ధి చెందుతున్న స్థాయి నుంచి అభివృద్ధి చెందిన దేశానికి అతి త్వరలో చేరుతుందని, వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు లక్ష్యం దిశగా పనిచేస్తుందని తెలిపారు. మనం ప్రపంచ అవసరాలను గుర్తించి వాటిని తీర్చుట కొరకు అందుకు తగిన సాంకేతిక నైపుణ్యాలు పెంచుకోవాలని తెలిపారు. తాను కూడా తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చానని, ఢిల్లీలోని జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో పీహెచ్డీ పూర్తి చేశానని, తన పరిశోధన వ్యాసాలు అనేక జాతీయ మరియు అంతర్జాతీయ జర్నల్స్ ప్రచురించబడ్డాయని, పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చని తెలిపారు. ఇటీవలే జేఎన్టీయూ ఎంబీఏ విభాగంలో గోల్డ్ మెడల్ సాధించిన విలిచిన కుమారి బి స్వాతికి లక్ష రూపాయల చెక్కును అందజేశారు. ఎన్సీసీ బి మరియు సి సర్టిఫికేట్ పొందిన ముప్పై మంది విద్యార్థులకు మెడల్స్ను అందజేశారు.
Congrats. Gives lot of discipline in life.
రాష్ట్ర స్టేట్ కౌన్సిల్ చైర్మన్ సాయి గారు. అందరు.
కొంత స్టూడెంట్స్ కమ్యూనిటీ ఏంటంటే డిసాటిస్ఫాక్టరీ ఉన్నారు, మాకు అవకాశాలు లేవని ఇంతకుముందు నేను చెప్తే కదా. సో అట్లాంటిది కాదండి, ఇలా చాలా అవకాశాలు ఉన్నాయి. మన లాంటి వాళ్ళు ఇప్పుడు మనం ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్లు ఈవినింగ్ కాలేజ్ చేసి నా ఒకటే ప్రిన్సిపల్ లైఫ్లో, అంటే నేను గొప్ప అని నేను అనట్లేదు, ఇంకా చాలా చేసేది ఉంది, కానీ నా నలుగురు స్టూడెంట్స్కి ఇన్స్పైర్ కావాలని నేను ఈ విషయం మీతో షేర్ చేసుకుంటున్నాను. నా ఒకటే సిద్ధాంతం ఏంటంటే you know learn and earn, earn and learn, అంటే సంపాదించు చదువుకో అనేటువంటి ప్రిన్సిపల్ నాది. ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని నా విద్య ఆల్మోస్ట్ ఇక డిగ్రీ అనుకోండి, ఎల్ఎల్బి అనుకోండి, ఎల్ఎల్ఎం, అన్ని విద్య నా మ్యాక్సిమం ఎడ్యుకేషన్ అంతా ఈవినింగ్ కాలేజ్ చేసి మార్నింగ్ అంతా నేను జాబ్ చేసేవాడిని. అయితే ఫస్ట్ టైం నా డే కాలేజ్ ఎక్కడ అంటే జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయం. అక్కడ పోతే లాంగ్వేజ్ ప్రాబ్లం, మనమంతా ఇక తెలుగు మీడియం కదా, సో అక్కడ చాలా, కానీ అక్కడ కూడా తొమ్మిది సంవత్సరాలు నేను ఉండి ఒక రికార్డ్ క్రియేట్ చేసిన. ఏంటంటే నేను మా గురువులతో కలిసి నేను ఈ రీసెర్చ్, ఇది ఏరో స్పేస్ అనేది కొత్త రీసెర్చ్, ఇంతకుముందు రవి చెప్పినట్లు బహుశా చాలా తక్కువ, నేను నేనే అని క్లెయిమ్ చేయట్లేదు కానీ బట్ వెరీ రేరు. సో అట్లాంటి ఒక పరిశోధన అంశాన్ని తీసుకొని దాని మీద పరిశోధన చేసి డాక్టరేట్ తేవడమే కాకుండా కొన్ని పుస్తకాలు ఇవాళ నా గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, గూగుల్ కొడితే మీకు వందల పేజీలు వస్తాయి. అంటే నేను చెప్పేది ఏంటంటే సో అట్లాంటి టాపిక్స్ను రీసెర్చ్కి తీసుకొని వాటిని పరిశోధన చేసి డాక్టరేట్ తెచ్చి కొన్ని పుస్తకాలు రాసి ప్రైమ్ మినిస్టర్ మన్నన పొంది, సో నేను ఒక చట్టాన్ని భారతదేశానికి నేను ఒక స్పేస్ యాక్ట్ని ఇవ్వగలిగినానంటే ఇవాళ నాకు అంత అంతకంటే నాకు అదృష్టం ఏం లేదు. మనం పిల్లలకు కూడా ఈరోజు ఏంటంటే అపారమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. నేను మరీ మరీ చెప్తున్నాను. సో ఒకటే ఏంటంటే ఇవాళ ఇంజ విద్య అంటే ఇంజనీరింగ్, ఇంజనీరింగ్ అంటే కంప్యూటర్ సైన్స్, అది కాదండి. కంప్యూటర్ సైన్స్ ఒకటే ఇంజనీరింగ్ విద్య కాదు. విద్యలో ఏది అయినా కానీ ఇష్టంతో కష్టపడి చదివితే ఏదైనా సాధించవచ్చు. ఈడ కూర్చొని మనం ప్రపంచానికి నాలెడ్జ్ని ఇవ్వగలుగుతాం. నాకు ఇవాళ నేను ఒక ఏరోస్పేస్లా ఎక్స్పర్ట్గా నేను ఇక్కడ హైదరాబాద్లో ఉంటే నాకేం చేస్తారంటే అమెరికా కానీ బయట కంట్రీస్ వాళ్ళు నన్ను ఫోన్లో కన్సల్టెన్సీ అడుగుతారు. నేను ఫోన్లో ఈమెయిల్ ద్వారా వాళ్ళకి పంపిస్తుంటా. నాకు డబ్బులు మీకు తెలుసు ఎట్లా వస్తుందో, వైర్ వస్తుంది. అంటే ఇక్కడ ప్రపంచం బౌండరీలెస్ వరల్డ్ అంటారు, అంటే బౌండరీస్ లేకుండా అయిపోయింది. కాబట్టి ఇక్కడ నేను ఉండి నాకు వచ్చేటువంటి రెమ్యునరేషను, నా ఎక్స్పర్టైజ్ నేను ఇచ్చినప్పుడు సో ఈ ప్రపంచం ఇంకా ఎంత అవకాశాలు ఉన్నాయో మీకు తెలుసు. అంటే నేను చెప్పేది ఏంటంటే ఒకసారి నాలెడ్జ్ ఉందంటే మనకు దాన్ని ఎక్కడైనా కానీ ప్రపంచంలో ఎవరైనా యూజ్ చేసుకుంటారు. ఆ నాలెడ్జ్ పొంది ప్రపంచంతో పోటీ పడేటువంటి అది. అయితే మనం భారతదేశం చాలా క్రిటికల్ రోల్ ప్లే చేయబోతున్నది. వచ్చే గత ఈ next twenty twenty five years చాలా భవిష్యత్తు ఉన్నటువంటి భారతదేశానికి భవిష్యత్తు ఉంది. ఎందుకంటే నేను ఇంతకుముందు మీతో పిల్లలతో చెప్పాను, సో యంగెస్ట్ పాపులేషన్ ఉంది. ఈ వీళ్ళు మనకు ఒక గ్రేట్ అసెట్. మన భారతదేశానికి ఉన్నటువంటి గొప్ప సంపద ఏంటంటే హ్యూమన్ రిసోర్స్. హ్యూమన్ రిసోర్స్ అంటే మన స్టూడెంట్స్, మన యొక్క skilled, unskilled, semi skilled, super skilled, ఇట్లాంటి స్కిల్ను మనం ప్రపంచానికి అందించే ప్రయత్నంలో చాలా సంస్కరణలు అటు సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఇట్లా స్టేట్ గవర్నమెంట్స్ కానీ, సో వీటన్నిటికీ ఒకటే ఒకటి పరిష్కారం మళ్ళీ మళ్ళీ నేను చెప్పేది ఏంటంటే గుడ్ ఎడ్యుకేషన్, విద్య, విద్య, విద్య. మంచి విద్యను అందిస్తే ఏంటంటే మనం ప్రపంచ అవసరాలను తీర్చడంతో పాటు మన అవసరాలను కూడా తీర్చుకుంటాం. కాబట్టి మంచి ఎడ్యుకేషన్ అనేటువంటిది రేవంత్ రెడ్డి గారు నిజంగా కూడా నాకు ఒక గురుతర బాధ్యత పెట్టాడు. మీరు పేపర్లో కూడా చూస్తుంటారు, గత సిక్స్ సెవెన్ మంత్స్ నుంచి చాలా రిఫార్మ్స్ చేస్తున్నాము ప్రయత్నంలో. మరి రిఫార్మ్స్ అంటే ఒక రోజు ఒక నెలలో అయ్యేటివి కావు. ఆ ప్రయత్నంలోనే చక్కటి సిలబస్ ఇవ్వడము, టీచర్స్కు అప్డేట్ చేయడము, ఇండస్ట్రీ రిలవెంట్ ఉన్నటువంటి కోర్సులను పెట్టడము, అందరికీ స్కిల్ ఇంపార్ట్ చేయడము, ఇట్లా కొన్ని సంస్కరణలు మేము చేపట్టినాము. గవర్నమెంట్ యొక్క ఆదేశంతో చాలా ముందుకు పోతున్నాము.